Preview, preview, preview.
Rajampet రాజకీయం అగ్గిలా రాజుకుంది. ఇక్కడి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మేడా మల్లికార్జున రెడ్డి పోకడలతో ఉద్వాసన తప్పనిసరి అనిపిస్తోంది. జిల్లాకు చెందిన మంత్రి ఆదినారాయణ రెడ్డి, కడప టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి రాజంపేటలో మరికొద్దిసేపట్లో సమావేశం నిర్వహించనున్నారు. మేడాకు ఈ సమావేశానికి పిలుపు లేదు. స్థానిక are and B అతిథి గృహం వద్ద ఒకటే టెన్షన్. టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. నేతలు కూడా భారీగా తరలివచ్చారు. మేడా వర్గీయులు సమావేశాన్ని అడ్డుకుంటారనే సమాచారం కూడా ఉంది. దీంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించాయి.